బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనావాసాల్లో పెద్ద పులి సంచారంతో తూర్పుగోదావరి ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఇవాళ ఉదయం మండపేట, ద్వారపూడి పరిసర ప్రాంతాల్లో సంచరించిన పెద్ద పులి కాసేపటి కిందట రాయవరం మండలం కూర్మాపురం వైపు సంచరిస్తున్నట్లు అనుమానిస్తున్నారు. పులి అడుగులుగా భావిస్తున్న కొన్ని ముద్రలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. కూర్మాపురం శివారు పాడుబడిన ఇంట్లోకి వెళ్లి ఉండొచ్చని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పులి గాండ్రింపులు వినబడుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. దీంతో కేశవరం కొండల నుంచి అటవీ శాఖ అధికారులు హుటాహుటిన కూర్మాపురం వస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సత్యనారాయణ ఫోన్ ఇన్ లో అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి.
ఆ, మనం ప్రస్తుతం చూసినట్లయితే తూర్పుగోదావరి జిల్లాలో పులి సంచారం కొనసాగుతుంది. అయితే ఇది ఆ, కేశవరం మీదుగా ద్వారపూడి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తుందని భావించిన ఈ పెద్ద పులి రాయవరం మండలం కుర్మాపురం వైపు మారినట్లు కూడా స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ ముద్రలుగా భావిస్తున్న ఈ అడుగులు ఫోటోలు ఆ ఫారెస్ట్ అధికారులు అయితే ఆ పరిశీలిస్తున్నారు. ఆ మండపేట మండలం ద్వారపూడి మీదుగా చెల్లూరు కుర్మాపురం శివారు పారుపడిన ఇంట్లోకి వెళ్ళి ఉండవచ్చునని కూడా గ్రామస్తులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఫారెస్ట్ అధికారులు బృందాలు కూడా అక్కడికి చేరుకుంటున్నారని చెప్పుకోవచ్చు గగన.
రైట్ సత్యనారాయణ, అంటే అసలు పులి అక్కడ సంచరిస్తున్నట్లు అడుగులు కూడా కనిపిస్తున్నట్లు కొందరు చెబుతున్నారు, దానిపైన మీరేమంటారు?
అయితే ఆ నిన్న నైట్ కేశవరంలో ఉన్న ఈ పులి ద్వారపూడి మీదుగా కూడా ఆ వెళ్ళినట్టు కూడా అక్కడ ఉన్న కొంతమంది స్థానికులు ఆ తెలుపుతున్నారు. ఆ స్థానికులు తెలుపుతున్న ప్రకారం కూడా అక్కడ ఆ పంట పొలాల్లో కూడా ఆ ముద్రలు అయితే పాద ముద్రలు అయితే ఆ కనబడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనే ఈ పులిని పట్టుకోవడానికి ఆ బృందం అయితే ఆ రెడీగా ఉన్న అయితే పులి ఆ నైట్ వేళల్లో దాడి చేస్తూ పగలు ఆ ఆ గుడాల్లో కొన్ని కొన్ని పంట పొలాల్లో అయితే పడుకుని రాత్రి మాటలు ఇది కదలికలు అయితే జరుగుతున్నాయని స్థానిక ఆ ప్రజాప్రతినిధులు కూడా తెలుపుతున్నారు గగన.
ఎస్, ఇక అటవీ శాఖ అధికారులు అయితే ఏ విధమైన జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
ఫారెస్ట్ అధికారులు పులిని బంధించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే మత్తు మందు ఇవ్వడానికి కూడా ఆ దానికి సంబంధించిన అనుమతులను కూడా తీసుకున్నారు. అయితే పులి ఒక రకంగా స్థిర నివాసం అయితే ఆ స్థిరంగా ఉండడం లేదని చెప్పుకోవచ్చు. పులి కదలికలు ఏ విధంగా వెళ్తున్నాయని కూడా ఆందోళనకరంగానే ఉంది. ఎందుకంటే గత ఆరు రోజుల నుంచి కూడా జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా ఆ పులి ఆ రాజమండ్రి రాజమండ్రి తర్వాత ఇటు కోనసీమ మీదుగా కూడా పులి సంచరిస్తుంది. అయితే ఈనాటికి కూడా పులి పట్టుకోకపోవడంతో ప్రజల్లో ఆందోళన అయితే కలిగిస్తుంది. కాన
ఎస్, ఇప్పటికైతే ప్రాణభయం కానీ లేదంటే అక్కడ ఏమైనా చర్యలు కానీ జరిగే అవకాశం ఏమైనా ఉందా, లేదంటే త్వరలో పులిని పట్టుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
సో పులిని పట్టుకోవడానికి అనేక ఏర్పాట్లు చేస్తున్నా పులి ఆ స్థిరంగా అయితే ఉండడం లేదు. ఈ ఈ ఎందుకంటే ఈ పశువుల మీద ఎక్కువగా దాడి జరగడంతో అటు రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ ఇటు ప్రజాప్రతినిధులు కూడా ఆ వీళ్ళకి తగ్గ నష్టపరిహారం కూడా ప్రభుత్వము తరపున న్యాయం చేస్తామని కూడా ఆ ప్రజాప్రతినిధులు తెలుపుతున్నారు. అయితే పులి సంచరించిన ఏరియాలో కూడా ఎక్కువ ప్రజలు ఆ బయటకు రావద్దని, అలాగే ఆ ఏరియాలో కూడా పాఠశాలలకు సెలవు ఇవ్వాలని కూడా ఆ జిల్లా కలెక్టర్ ఆదేశించారు. దాంతోపాటుగా కూడా ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, పులి ఏ విధంగా అక్కడికి సంచరిస్తుందో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఆ నిన్నటిదాకా ఆ కేశవరంలో ఉన్న ఈ పులి ద్వారపూడి మీదుగా ఆ రాయవరం మండలం కుర్మాపురంలోకి ఆ అంటే సుమారు దగ్గర దగ్గర ఆ ఒక పదిహేను కిలోమీటర్ల వరకు అక్కడికి వెళ్ళింది అనుకుంటే ఆ కనీసం ఎవరికి కంటపడకుండా ఈ పులి వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. ఏంటంటే ఏదేమైనా సోషల్ మీడియాలో ఆ పులికి సంబంధించిన ఆ కాళ్ళు ముద్రలు ఏవైతే ఉన్నాయో అది ఆ ఫారెస్ట్ అధికారులు కూడా పరిశీలించారు అని చెప్పుకోవచ్చు గగన.
Right right Satyanarayana, thank you for the update.
Thank you Gagana.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.